Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నీ ఇంటికి నీ నీకు కలిగిన అంతటికి క్షేమమవును. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఆరవ వచనం. ప్రియులారా, ఓబేదెదోము గారి ఇంటిలో దేవుని మందసం మూడు నెలల కాలము ఉన్నప్పుడు ఓబేదెదోము గారి ఇంటిని, అతనికి కలిగిన సమస్తాన్ని కూడా దేవుడు ఆశీర్వదించారు. గనుక మన ఇంటిలో క్షేమం ఉండాలంటే దేవుని మహిమ, దేవుని మందసం, దేవుడే మన ఇంటిలో ఉన్నప్పుడు మనకును మన ఇంటికిని మనకు కలిగిన సమస్తమంతటికి కూడా క్షేమము కలుగుతుంది. దేవుడు మనకు కాపరిగా ఉన్నప్పుడు మన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మన వెంట వస్తాయి. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు, మినిస్ట్రీస్, కాజా. మీ God bless.